నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
తెలుగుదేశం పిలుస్తుంది, రా కదలిరా. ఈ నెల పదమూడవ తేదీ సాయంత్రం మూడు గంటలకు తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశం. సభా వేదిక తేటగుంట క్యాంపు కార్యాలయం. సభ అధ్యక్షురాలు గౌరవ ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గారు, ముఖ్య అతిథి తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు గౌరవ శ్రీ యనమల రామకృష్ణుడు గారు, బూత్ కన్వీనర్లు, కన్వీనర్లు, యూనిట్ ఇన్ఛార్జీలు, కో యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, కో క్లస్టర్ ఇన్ఛార్జీలు మరియు మండల పట్టణ ప్రధాన కమిటీలు, అనుబంధ కమిటీల సభ్యులు, సోషల్ మీడియా మరియు ఐటీడీపీ సభ్యులు హాజరు కావాల్సిందిగా కోరుచున్నాం. ఇట్లు తెలుగుదేశం పార్టీ తుని నియోజకవర్గం.
పెనుగొండ క్షేత్రం సచ్చిదానంద సరస్వతి బాలస్వామి అన్నవరం శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి దేవస్థానాన్ని సందర్శించారు. కార్తీక మాసోత్సవాల్లో భాగంగా ఇవాళ బాలస్వామి తేటగుంట శివాలయాన్ని సందర్శించారు. అనంతరం సత్యదేవుని దర్శనం కోసం రత్నగిరికి వచ్చిన బాలస్వామికి దేవస్థానం ఈవో వీర్ల సుబ్బారావు ఆధ్వర్యంలో ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు.
నుండి
శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి అన్నవరం దేవస్థానంలో మన శ్రీ సత్య ఆనంద సరస్వతి గారు స్వామివారు బాలస్వామి, ఆయన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పీఠాధిపతి, పెనుగొండ క్షేత్రం. అక్కడి నుంచి స్వామివారిని దర్శనం చేసుకోవడానికి రావడం జరిగింది. మన దక్షయజ్ఞం ద్రాక్షారామంలో లాగా పెనుగొండ క్షేత్రంలో కూడా శ్రీ వాసవి కన్యకా కన్యకా పరమేశ్వరి అమ్మవారు అక్కడ చాలా విశేషం. ఆ అమ్మవారి పీఠం నుండి పెనుగొండ క్షేత్రం నుండి మరి ఈరోజు శ్రీ సత్య ఆనంద సరస్వతి బాలస్వామి గారు మన అన్నవరం క్షేత్రమైనటువంటి శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి అనంతలక్ష్మి సత్యవతి దేవుని ఇక్కడ ఇద్దరిని కూడా అమ్మవారిని అయ్యవారిని ఇద్దరిని కూడా పూజల కార్యక్రమాన్ని నిర్వర్తించి అన్నీ కూడా చేయడం జరిగింది. వారికి మా ధన్యవాదాలు.
వాసవిధామం పెనుగొండ క్షేత్రం ఉంది. ఆ క్షేత్రం బాలస్వామి గారని పీఠాధిపతి గారు అన్నవరం వేటగుంట శివాలయానికి ఇచ్చేస్తున్నారు. వారు ఆశీస్సుల కోసం అందరూ.
ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు, ఏవీ నగరం శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి. ఏడు శనివారాలు వెంకన్నగా విరాజిల్లుతున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి, భక్తి పారవస్యం పొందండి. ఏడు శనివారాల వ్రతం ఏడేడు జన్మల పుణ్యఫలం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, ఏవీ నగరం, తొండంగి మండలం, కాకినాడ జిల్లా.